నెల్లూరు నగరం డీకేడబ్ల్యూ కళాశాలలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ను ఎంపీ విజయసాయిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డిలు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు అక్కడ జరుగుతున్న పోలింగ్ సరళిని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. విజ్ఞతతో మంచి రాజకీయ నాయకుల్ని ఎన్నుకోవాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో వైసీపీదే పైచేయి అన్నారు. తమ పార్టీకి ప్రజాదరణ మెండుగా ఉందని, రాబోయేది జగనన్న ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. పోలింగ్ సెంటర్ల వద్ద టీడీపీ నేతలు ఓటర్లను ప్రలోభాలు, ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని హితో పలికారు. వారిపై ఎన్నికల అధికారి కలెక్టర్కు ఫిర్యాదు చేస్తానని చెప్పారు.
ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంది. ఈ పోస్టల్ బ్యాలెట్ జరిగేటటువంటి ప్రాంతంలో క్యాండిడేట్గా లోపలికి వెళ్ళి ఒక్కసారి ఎలా జరుగుతుంది అన్నటువంటిది పరిశీలించి నేను వచ్చాను. నాకు వచ్చినటువంటి వివరాల ప్రకారం నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి విజయభాస్కర్ రెడ్డి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్కి లోపలికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది, పర్మిషన్స్ ఉంటాయి. కానీ నూట ఆరవ బూత్ అనుకుంటాను, నూట ఆరవ బూత్లో పట్టాభి విజయభాస్కర్ రెడ్డి బ్రదర్ పట్టాభి ఇల్లీగల్గా లోపలికి ప్రవేశించి ఓట్లు అడగడం, అక్కడ ఓటర్లను ప్రభావితం చేయడం, పోలింగ్ ఆఫీసర్స్ మీద ఒత్తిడి తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా విజయభాస్కర్ రెడ్డితో పాటు పట్టాభిరామిరెడ్డి కూడా ఇది చేశారన్నటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. ఈ విషయంగా నేను కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్తో మాట్లాడతాను, కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరుగుతుంది. ఇక పోలింగ్ అన్నటువంటిది రేపు మాత్రమే కాకుండా ఆ మరుసటి రోజు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇది నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. నా యొక్క ఉద్దేశంలో ఎటువంటి ప్రభావానికి లోను కాకుండా, ఎవరూ ప్రభావితం చేయకుండా నిష్పక్షపాతంగా కానీ పోలింగ్ జరిగితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది. ఈ ఈ పట్టాభిరామిరెడ్డి మీద అప్రాప్రియేట్ సెక్షన్స్ పెట్టి కేసులు పెట్టాలన్నటువంటి విషయాన్ని కన్సర్న్డ్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. విజయభాస్కర్ రెడ్డితో పాటు విజయభాస్కర్ రెడ్డి లోపలికి ఎంటర్ కావచ్చు, కానీ ఇలా సొలిసిట్ చేయడం, మాకు బయట ఉన్నటువంటి వాళ్ళని ప్రభావితం చేయడం, వాళ్ళని వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి మా మాకు ఓటు వేయండి అని నన్ను అడగడం, పోలింగ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి ఇలా చేయడం అన్నటువంటిది ప్రజాస్వామ్యబద్ధం కాదు, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి విషయం. కాబట్టి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి అని అనేటటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి అని నేను నొక్కి వక్కాణిస్తున్నాను.
Thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.